కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉంది, దాన్ని వీళ్ళకి ఇస్తే కనుక ఎలా ఉన్నారు? మున్సిపాలిటీకి విధంగా అందించాలి. ఈ మున్సిపాలిటీకి అది ఎంత ఆర్థిక పరిపుష్టిని అందిస్తుంది, దీనివల్ల ఈ మున్సిపాలిటీ ఎంతవరకు సస్టైన్, అదేవిధంగా దీనిని కూడా అడగవచ్చు, ప్రాజెక్టు చేసి వాళ్ళు బయటకు వెళ్ళగొడతారా అనే పరిపూర్ణంగా అవుతుంది. ఆ సంస్థకు డెసిషన్ చేయడానికి వీలేదు. ఇప్పుడు ఆ సంస్థ ద్వారానే మన మున్సిపాలిటీ కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీస్ ఇదే పని చేస్తుంది. సో మనం కూడా అదే చేయబోతున్నాం. పేరులో ఉన్నటువంటి ప్రాపర్టీని కానీ సమగ్రంగా మళ్ళీ మేము డిస్కషన్ అయినాక ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు పెట్టాము ఈరోజు మేము.
అని చెప్పి ఏ సర్వే నెంబర్ చెప్పారు అధ్యక్ష? మూల సాగరం ఏ సర్వే నెంబర్ చెప్పారు?
ఐదు వందల చిల్లరండి. ఆల్రెడీ కౌన్సిల్లో పాస్ అయ్యిందండి.
ఐదు వందల రెండు కదా, ఆ సర్వే నెంబర్ కాదు కదా అధ్యక్ష.
ఆ, అది కాదు, ఆ, వినండి, ఏంటి అడుగుతున్నారంటే గత రెండు సంవత్సరాల ముందట ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి మనమే ఆమోదించాము, కానీ అక్కడ వర్క్ చేయకూడదని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళే ఆపడం జరిగింది, అధికారులు ఆపడం జరిగింది.
అవును,
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇట్లా ఇస్తున్నాం కదా, ఇప్పుడు ఇచ్చేటప్పుడు కరెక్ట్ అయితే అది ఎందుకు మళ్ళీ వర్క్ చేయనీయట్లేదు అనేది వాళ్ళ క్వశ్చన్.
మనము మనము ఇంతకుముందు కౌన్సిల్లో దాన్ని తీర్మానం చేసి పంపించాము అధ్యక్ష. అది తహసీల్దార్ ఆఫీసులో ఆగి ఉండొచ్చు, ఇక్కడ ఆగిందా తహసీల్దార్, అది ఆ క్లారిటీ ఏమనండి, దీని గురించి మాట్లాడదాం.
లేదు లేదండి, ఇక్కడే ఆ- ఆయననే ఇక్కడే ఆగిందనే వాళ్ళు ఆ క్లారిటీ కోసము మిమ్మల్ని అడగలేదు, కౌన్సిల్ ఆ, అధికారులను అడిగారు. ఆ క్లారిటీ తీసుకునేంత వరకు మీరు మాట్లాడు.
ఓకే, ఆ క్లారిటీ చెప్పినా నేను మాట్లాడతాను.
నమస్కారం అధ్యక్ష. గతంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ఇచ్చారు, ఇప్పుడు టీడీపీ కార్యాలయానికి కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారు. దాంట్లో మేమేం ఎటువంటి అబ్జెక్షన్ లేదు, లక్షణంగా మేము కూడా ఆమోదిస్తాం కౌన్సిల్ తరఫున. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న కార్యాలయం వైఎస్ఆర్సీపీ కార్యాలయం పని ఎందుకు ఆపుతున్నారో కమిషనర్ మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాం అధ్యక్ష.
వీళ్ళందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం చక్కగా గమనించాలి. Very simple issue, very sensitive issue. ఈ కౌన్సిల్ గతంలో అప్లై చేసిన వాళ్లకు రిజల్యూషన్ ఇచ్చారు. చక్కగా కార్యక్రమం కొనసాగించాలనేసి కౌన్సిల్ యొక్క ఆలోచన. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, డౌట్ లేదు. అది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యాలయం. ఈరోజు టీడీపీ పార్టీ కార్యాలయం సంబంధించి కూడా ఒక రిజల్యూషన్, ఒక ప్రియాంబుల్ మన ముందుకు వచ్చి వచ్చింది. ఆ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, ఈ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, రెండు కూడా వేరే వాళ్ళ lands. According to our municipal laws మనం రిజల్యూషన్ ఇవ్వాల్సిందే, ఎవరికైనా ఇస్తాం, అది క్లియర్. ఇక రెండో అంశానికి వస్తే ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు వెళ్ళి ఆపారు. ఎస్, ఆపాము అధ్యక్ష. ఎందుకు ఆపాము?
ఆ కార్యాలయాన్ని కట్టుకోవడానికి ప్లాన్ అప్రూవల్ లేదు. ప్లాన్ అప్రూవల్ లేదు కాబట్టి ఆపారు. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. అందువల్ల ఈ రోజు కూడా ప్లాన్ ఉంటే కనుక మాకు ఏ అబ్జెక్షన్ లేదు. ప్లాన్ లేదు కాబట్టి ఆ రోజు ప్లాన్ లేనివి చూడండి అన్నారు, చూశాం. అంతకుమించి వేరే ఏమీ లేదు. So this is very simple issue.
ఇప్పుడు ఈ కార్యక్రమం అప్లై ఎందుకు ఇవ్వలేదు అనేది ఇప్పుడు question.
Rules for all, rules for all. దీనిలో ఏం లేదండి, సింపుల్.
ఆల్రెడీ అప్లై చేయడం జరిగింది కదా కమిషనర్ గారు.
దీనిలో ఇప్పుడు మనం అధ్యక్ష దీంట్లో చాలా సింపుల్, చాలా సింపుల్ కార్ మున్సిపాలిటీకి అప్లై చేయాల్సిందే.
అలాగా సార్, ప్లాన్ అప్రూవల్ పెట్టినారు సార్.
అంటే ఆర్ఓ విఎల్టీ వేయట్లేదు అనేది వాళ్ళ అభియోగం.
మన మన మున్సిపాలిటీ వాళ్ళు విఎల్టీ వేయట్లే విఎల్టీ వేయట్లేదు. విఎల్టీ వేస్తే ప్లాన్ ఇస్తామని
అవి గమనిస్తాం, అవి గమనిస్తాం, అన్ని విషయాలు గమనిస్తాం, మేము గమనిస్తాం,
టీపీఎస్ సెక్షన్ గారు అంటున్నారు. విఎల్టీ ఇప్పటికి చాలాసార్లు అడిగాం మేము విఎల్టీ వేయమని, కానీ మీరే వేయట్లేదని మాకు.
మేము గమనిస్తాం అవన్నీ కూడా.
వాళ్ళ అంశం కానీ
హలో అధ్యక్ష,
దానికి విఎల్టీ వేయకపోతే దీనికి విఎల్టీ వేయకని చెప్పండి, అది కానీ కరెక్ట్.
అధ్యక్ష,
కౌన్సిల్ తీర్మానం చేయండి.
విఎల్టీ వేసినాక
దానికి కౌన్సిల్ నిలదీయండి. తీర్మానంకు దానికి సంబంధం లేదు. తీర్మానం సంబంధం
అది ఆమోదించిన తర్వాత సంవత్సరం గవర్నమెంట్ వైసీపీ ఉన్నది. అప్పుడే ఎందుకు చేసుకోలేకపోయినారు అధ్యక్ష?
ఒక ఒక
అప్పుడే ఎందుకు చేసుకోలేకపోయినారు? అప్పుడే ఎందుకు చేసుకోలేకపోయినారు?
దయచేసి ఒక నిమిషం అండి, చెప్పింది విన్నాం కదా, చెప్పండి, వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఈ రోజు మాట్లాడతారు. ఆ చెప్పండి, చెప్పండి అధ్యక్ష. అధ్యక్ష, నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష.
తీర్మానం రెండు చేయండి. పెండింగ్ పెట్టమని కౌన్సిల్ నిలదీయండి. మీ మీ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం ఉన్నది. మీరు విఎల్ చేసుకోలేకపోవడం అది ఏం ఎఫెక్ట్ ఉందో మాకేం తెలుస్తుంది.
మాట్లాడండి
అప్రూవల్ అయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం మీ ప్రభుత్వం ఉన్నది.
వాయిస్ ముందర వినపడకుండా ఉంది అధ్యక్ష.
ప్లీజ్, దయచేసి.
కమిషనర్ గారు వెరీ సింపుల్, ఇది మనం ఖచ్చితంగా పాస్ చేయాల్సిందే అంటున్నాడు. ఖచ్చితంగా పాస్ చేయాల్సిందే అన్నప్పుడు ఇంకా కౌన్సిల్ పెట్టడం, మా అభిప్రాయాలు తీసుకోవడం ఎందుకు? ఇదంతా నాకు కొత్తగా అనిపిస్తుంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మనది దాదాపు one and half year two years అవుతుంది. మనది కాదు, వైఎస్ఆర్సిపి కార్యాలయము దాదాపుగా టూ ఇయర్స్ కావస్తుంది. టూ ఇయర్స్ నుంచి దానికి అనుమతులు మంజూరు చేయడం లేదు, పనులు చేస్తే పెండింగ్ పెడుతున్నారు. ఈ విషయాన్ని మీ దృష్టికి కూడా తెచ్చినారు, మీరు కూడా సంబంధిత అధికారులతో మాట్లాడినారు మా ముందరనే. కానీ వాళ్ళు మీ ముందర ఎస్ అంటారు, బయటికి పోయి నో అంటున్నారు. ఇది కామన్గా జరుగుతున్న విషయమే. కాబట్టి సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే. కాబట్టి టూ ఇయర్స్ అయింది కాబట్టి మా వైఎస్ఆర్సిపి కార్యాలయానికి భవన నిర్మాణానికి కావలసిన అనుమతులన్నీ మంజూరు చేయండి అధ్యక్ష ఈ నెలలో. రేపు నెల ఎంబడే మనం టీడీపీది కూడా పాస్ చేపిద్దాం అధ్యక్ష. రేపు నెల మనం కూడా పాస్ చేపిద్దాం.
అది కాదు, మీ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం ఉన్నది.
వాళ్ళ ఆ కార్యాలయాన్ని కానీ అనుమతించేంత వరకు ఈ అంశాన్ని వాయిదా వేయడం జరుగుతుంది.
మీరు సీనియారిటీని మీరు కౌన్సిల్ తీర్మానం చేశారు, ఇది తీర్మానం చేయాలి. మీరు తీర్మానం చేయండి అధ్యక్ష, తీర్మానం చేయండి.
ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు.
ఇది మీరు పెట్టుకోలేదు. ఈ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం ఉన్నది, మీరు చేసుకోలేదు.
వైసీపీ కార్యాలయం అవసరమా అని చెప్పి
మీకు ఆ రోజు మేము అబ్జెక్షన్ చేయలేదు వైసీపీ కార్యాలయం గురించి.
అధ్యక్ష, ఇది
మేము ఆ రోజు వైసీపీ కార్యాలయం గురించి అబ్జెక్షన్ చేయలేదు. మేము ఆ రోజు వైసీపీ కార్యాలయాన్ని అబ్జెక్షన్ చేయలేదు.
ఇదేంది అధ్యక్ష ఇది? దానికి పర్మిషన్లు రావు, ఇది ఇట్లానే పోతుంది.
మీరు అట్లా కాదు.
అధ్యక్ష.
ఒకరికొక న్యాయం, ఒకరికొక న్యాయం.
అన్ని కాంట్రాక్టర్లు పనులన్నీ నిల్ నిలబెట్టేసినారు. ఇవన్నీ సమస్యలు కౌన్సిల్ దృష్టికి తీసుకొద్దామని అనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల అంత పోడియం దగ్గర గందరగోళం చేసి మళ్ళా జీరో అవర్స్ లేకుండా ఈరోజు సభ అర్ధరంగా ఆపివేయడము చాలా దురదృష్టం అండి. ఇప్పుడు జీరో అవర్స్ అనేది దొరుకుతుంది. ఆ జీరో అవర్స్లోనే మనం సమస్యలన్నీ చెప్పుకోవాలా. ప్రజల ప్రజల సమస్యలు ఏమున్నాయి, వార్డులలో సమస్యలు ఏమున్నాయి కౌన్సిల్ దృష్టికి తీసుకొని వస్తే అవి అన్నీ నెరవేర్చని నెరవే నెరవేర కావడం కావడానికి చాలా ఉపయోగపడతాయి. అలాంటి జీరో అవర్స్ లేకుండా ఈరోజు బయటికి వచ్చేయడము చాలా దురదృష్టం అండి. ప్రతి చిన్న చిన్న సమస్యలకి ఇట్లా అడ్డుకట్టు వేసుకుంటూ వస్తే ఇది అయితే కరెక్ట్ పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా నెలకొకసారి మాకు కౌన్సిల్ జరుగుతుంది. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్స్ అందరూ forty two members, co-option member forty five members కలిసి కౌన్సిల్కి వచ్చేది ఎందుకంటే సమస్యలు చెప్పుకోవడానికి, ఏదైనా సమస్యలు ఉంటే వార్డులలో ఈరోజు మాకు అధికారులకు చెప్పుకొని మేము ఏదైనా చేయడానికి. అట్లాంటిది ఈరోజు ఒక సబ్జెక్ట్ గురించి, టీడీపీ కార్యాలయం గురించి వచ్చే సబ్జెక్ట్లో మేమేం చేయడం అంటే అపోజ్ అపోజ్ చేయలేదు. ఎందుకంటే మాది మేము శాంక్షన్ అయిన టూ ఇయర్స్ కూడా మాకేం విఎల్టీ ఇవ్వలేదు ఈరోజు ఇంతవరకు అధికారులు. వాళ్ళ మీద అపోజ్ చేస్తే మేము టీడీపీ కార్యాలయం దాని గురించి ఒక వంతు వాయిదా వేయమని అడిగినాం. ఎందుకంటే మా పని మాది ఆల్రెడీ రెండు సంవత్సరాల కింద తీర్మానం అయినా కూడా ఇంతవరకు ఏం జరగలేదు కాబట్టి, సో ఈ రోజు మాది స్టార్ట్ చేసినాకనే వాళ్ళది చేయండి అన్నట్టు వాయిదా వేయడం జరిగింది. అందుకు సంబంధించి టీడీపీ సభ్యులు మాది ఎందుకు వాయిదా వేసినారు, పాస్ చేయాల్సిందని ఈరోజు స్టే స్టే అది పోడియం ముందుకు పోయి చైర్మన్ చైర్మన్ దగ్గర అనవసరమైన గందరగోళం సృష్టించి ఈరోజు కౌన్సిల్లో జీరో అవర్ లేకుండా చేసినారు. కౌన్సిలర్స్ అందరూ ఈరోజు మూగపోయినట్టు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు మేము జీరో అవర్లోనే చెప్పుకుంటాం. అజెండా అయిపోయిన తర్వాత జీరో అవర్ ఇస్తే పార్టీ టూ వాళ్ళకి సంబంధించిన సమస్యలన్నీ అక్కడ తెలుస్తాయి, మాకేదైనా తెలుస్తుంది. సో ఈరోజు ఆ జీరో అవర్ లేకుండా టీడీపీ సభ్యులు చేసిన గందరగోళానికి మేము నిజంగా నిరసన తెలుపుతున్నాం. ఈరోజు అటువంటి అధికారం వాళ్ళదైనా కూడా అంత అంత గందరగోళం చేసి అలా అనుకొని ఇప్పటికైనా కౌన్సిలర్స్ అనేవాళ్ళు ఏదైనా చెప్పిన మా చెప్పిన చైర్మన్ చెప్పిన దానికి విని ఇలాంటి ఇలాంటి సమయ సమయ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలా, ఇట్లా దుర్వినియోగం చేయొద్దని కోరుకుంటున్నాం. అయిపోలే, కంప్లీట్ కాలే.
మధ్యలోనే.
ఈరోజు నంద్యాల మున్సిపల్ చరిత్రలో ఒక విచిత్రమైన సంఘటన. అజెండా పూర్తి కాకముందే సభను క్లోజ్ చేయడం అనేది నిజంగా కూడా ఒక బాధాకరం. నాలుగు వందల పదహైదు బై పన్నెండు, నాలుగు వందల పదహైదు బై పదమూడులో తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసము ఎకరా యాభై ఏడు సెట్లు కేటాయించాలని చెప్పి తహసీల్దార్ గారు మున్సిపాలిటీకి లేఖ పంపించడం జరిగింది. తహసీల్దార్ గారు ఏం పంపించారు? మున్సిపాలిటీ కౌన్సిల్ అప్రూవల్ తీసుకురమ్మని చెప్పారు. ఎకరా యాభై ఏడు సెట్లు ఈరోజు మీరు కేటాయించనీక గతం ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం వైసీపీ ప్రభుత్వం మీరు కార్యాలయం కోసం అలాట్ చేసుకున్న కా ఆఫీస్కు ప్లాన్లు అప్లై చేసుకోకుండా, ఏమీ అప్లై చేసుకోకుండా, అప్పుడు మా దానికి ఇంకా ప్లాన్ రాలే, ఇప్పుడు మీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మేము అప్రూవల్స్ ఎలా ఇస్తామంటే ఎంత ఒక హాస్యాస్పదం చూడండి. అంటే ఒక కౌన్సిల్లో ఒక మెచ్యూర్డ్ మైండ్స్ మనం అందరం వచ్చినది. వాళ్ళ పార్టీ కార్యాలయంలో స్థలం కేటాయించి తర్వాత కూడా ఒకటిన్నర సంవత్సరం రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వమే ఉంది, నంద్యాల మున్సిపాలిటీలో వాళ్ళే ఉన్నారు. ఒకటిన్నర సంవత్సరం వరకు ఎక్కడే కానీ విఎల్టీ వేసుకోవడం కానీ ప్రయత్నం చేసినారో లేదో తెలియదు, ప్లాన్ అప్రూవల్కు ప్రయత్నం చేసినారో తెలియదు. ఒకవేళ విఎల్టీ వేయకుండా అంటే ఈ రోజుకు ముప్పై కౌన్సిళ్ళు జరిగినాయి. ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిళ్ళు జరిగితే ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిళ్లలో మాకు విఎల్టీ వేయలేదని మున్సిపాలిటీ దృష్టికే తీసుకురాలేదు. ఈరోజు నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించేటప్పుడు మాకు విఎల్టీ వేయలేదు కాబట్టి ఇది కూడా అప్రూవల్ చేయనికే లేదు అని ఏదో చిన్నపిల్లలు కొట్లాడతారు చూడండి, నాకు ఆ తాయలం ఇయ్యలేదు కాబట్టి నీకు ఈ తాయలం ఇయ్యమని చెప్పి చిన్నపిల్లలు ఇళ్ళల్లో స్కూళ్ళల్లో కొట్లాడినట్టుంది ఇది. ఇంకొక దౌర్భాగ్యమైన విషయము, అజెండా అయిపోలేదు, సమస్యల గురించి పరిష్కరించలేదు, మా మాటలకు మేము అడుగుతున్న ప్రశ్నలకు జవాబులు లేవు వాళ్ళ దగ్గర. మేము ఒకటే అడుగుతున్నాం ఏమని, అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి మున్సిపాలిటీలు అప్రూవల్ అయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం మీ ప్రభుత్వమే ఉంది, అప్పుడు ఎందుకు విఎల్టీ వేయించుకోలేదు, అప్పుడు ఎందుకు ప్లాన్ అప్రూవల్ చేసుకోలేదు, అప్పుడు ఎందుకు కట్టుకోలేదు? ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చినప్పుడు ఆ పాయింట్ రైజ్ చేయడం అనేది చాలా దారుణం. పైపెచ్చు ఒక గౌరవ హోదాలో చైర్పర్సన్ గారు ఉన్నారు. చైర్పర్సన్ అంటే అంత హోదా అయిన పోస్టు. ఆమె ఎదురుగా సభ్యులను అడిగి అలా మీటింగ్ను బెల్ కొట్టింది. సభ్యులను అడిగి మీటింగ్ బెల్ కొడతారేమండి? కరెక్ట్గా చూడండి, అందరూ వీడియోలు తీశారు. సభ్యులను అడిగి సభ్యులకు సైగ చేసి సభ్యులు చెప్తే అప్పుడు మీటింగ్ క్లోజ్ చేసింది. అంటే అర్థమైంది, వాళ్ళ దగ్గర జవాబు లేదు, వాళ్ళు చేస్తున్నది తప్పన్న విషయం వాళ్ళకే తెలుసు.
ఈరోజు పోడియం దగ్గరకు వచ్చినామంటే సమస్యను అది పోస్ట్పోన్ చేయడం ఎందుకు, డిస్కషన్ చేసి కావాలంటే నిర్ణయం తీసుకోండి. మేము అడిగేదానికి మేమేం అడుగుతున్నాము, అప్పుడు ఎందుకు మీరు విఎల్ చేయించుకోలేదు, అప్పుడు ఎందుకు అప్రూవ్ ప్లాన్ అప్రూవల్ తీసుకోలేదు, అప్పుడు ఎందుకు కట్టుకోలేదు? మూడు సంవత్సరాల తర్వాత ఈరోజు ఆ పాయింట్ మీద తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఏం సంబంధం అండి? నిజంగా సిగ్గుచేటు ఇది. ఒక జాతీయ పార్టీ ప్రభుత్వం ఉంది, మీకు అదే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి మీరు అజెండాలో పెట్టినప్పుడు ఏ ఒక్కరు కూడా కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఇండిపెండెంట్గా అప్పుడున్న నేను అబ్జెక్షన్ చేయలేదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ నలుగురు అబ్జెక్షన్ చేయలేదు. ఎందుకంటే పార్టీ కార్యాలయం అనేది గౌరవార్థకంగా అని చెప్పి తీసుకున్నాం, కానీ ఆ మాత్రం కూడా వాళ్ళలో విచక్షణ లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా కూడా ఇది ఒక సిగ్గుచేటు, సిగ్గుచేటు. పైపెచ్చు చెప్తున్నారు వచ్చే నెలలో అప్రూవల్ చేస్తారట. ఏమంత జిద్దు? ఏమైనా చిన్నపిల్లలమా మనము? కౌన్సిలర్లమండి, ఒక్కొక్క వార్డుకు ప్రతినిధులము ప్రతినిధులము ఒక జిద్దు అహము ఎందుకు దీనిలకు? కాబట్టి నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మంత్రి గారి దృష్టి కూడా దీన్ని తీసుకుపోతాం, మంత్రి గారి ద్వారా కూడా హైకమాండ్ వరకు కూడా తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.